నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన నూతన డైట్ మెను ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన అనంతరం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలు నేడు అత్యున్నత ఫలితాలు సాధిస్తూ ప్రభుత్వ విద్యారంగంలో ఆదర్శంగా అనిపిస్తున్నాయి అని ఆయన తెలిపారు. గురుకుల పాఠశాల విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలి అన్న సమున్నత లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది అని గుర్తు చేశారు. ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదివి నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి దేవుజా, పాఠశాల ప్రిన్సిపల్ శోభారాణి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Let us welcome M L. Let us welcome M L. Present here. It is an honor and privilege to delighted to have with Reddy Garu, whose dedication activist, who is the current member of the Telangana Legislative Assembly from Patancheru constituency. Yes, keep silence. గౌరవ M L A. Everybody should clap.
అందరికీ నమస్కారం. ఈరోజు మైనారిటీ హాస్టల్ సందర్భంగా మైనారిటీ బాలికల కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమానికి సభాధ్యక్షురాలుగా ప్రిన్సిపల్ గారు ఇంత చక్కటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రావడంతో ఈ అవకాశాలన్నీ కలిగినాయి మనకు. తెలంగాణ రాకముందు ఇవన్నీ లేకుండే. రాకముందు समझ गया बात को? तेलंगाना आशीर्वाद वजह से आपको ये मौका मिला। ये मौका का अच्छा फायदा उठाना पड़ेगा। कैसा फायदा उठाते? अच्छा पढ़ाई करना, अच्छा पढ़ाई करना, गेम्स में आना, स्पोर्ट्स में डिसिप्लिन मेंटेन करना, तो पूरे को पूरा मेंटेन करें तो आप पूरा आगे बढ़ने को ऊपर वाला भी साथ करते हैं, భగవంతుడు కూడా సహకరిస్తాడు ఇవన్నీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరందరూ చక్కగా బుద్ధిగా ఈ పాఠశాలలో, రెసిడెన్షియల్ పాఠశాలలో చదువు చదువుతున్న పిల్లలందరూ పేదవారి కడుపులో పుట్టిన పిల్లలు, మీరందరూ కార్మికుల పిల్లలు, మీరు చిన్న చిన్న వ్యాపారుల పిల్లలు. ఉన్నవారైతే, కలిగిన వారు ఉన్నవారైతే ఈ హాస్టల్లో పెట్టారు, ఎక్కడో ప్రైవేటు చదివించుకుంటారు. పేదవారి పిల్లలు కాబట్టి ప్రభుత్వము, అప్పుడున్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ సో ఏర్పాటు చేసి మీకు ఈ అవ- ఈ అవకాశాన్ని కలిగించింది. ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని.